నమస్తే. భారత్లో మైనార్టీలు అని అంటే ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు, జైనులు ఈ విధంగా చెప్తాం. అసలు మైనార్టీలు అంటే ఎవరు? మైనార్టీలు అంటే అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ ఉన్న వర్గం. అంటే ఇప్పుడు ఇక్కడ భారత్లో ముస్లిం జనాభా పదిహేను పైగా ఉన్నది కాబట్టి వాళ్ళు మైనార్టీలుగా పరిగణించబడద్దు. ఇంకా టూ పాయింట్ ఫైవ్ తక్కువగా ఉన్న వర్గాలు, బహుశా క్రిస్తో క్రైస్తవులు కూడా భారత్లో అంతకంటే ఎక్కువ శాతమే ఉండి ఉంటారు. ఇక మిగిలింది సిక్కులు, జైనులు, పార్సీలు ఇటువంటి వర్గాలు. మరి పాకిస్తాన్లో హిందువులు, క్రైస్తవులు ఈ రెండు వర్గాలు మాత్రమే ఉన్నాయి మైనార్టీలుగా. ఈ రెండు వర్గాలపై ప్రతిరోజు కూడా దాడులు. అక్కడ పన్నెండేళ్ల బాలికల్ని, హిందూ క్రైస్తవ బాలికల్ని, పన్నెండు పదమూడు సంవత్సరాల బాలికల్ని ఎత్తుకొని పోతారు, బాజాప్తా కన్వర్ట్ చేస్తారు, పోయి కోర్టులో సరెండర్ అవుతారు. కోర్టు ఆ బాలికని కిడ్నాపర్కి అప్పగిస్తుంది. ఎంత ఘోరమైన దేశం పాకిస్తాన్. ఇప్పుడు లేటెస్ట్గా రేషన్ దుకాణంకి రేషన్ కోసం వెళ్ళిన ఒక బాలికను, పన్నెండేళ్ల బాలికను ఆ దుకాణదారుడు అత్యాచారం చేసిన సంఘటన పెద్ద ఎత్తున పాకిస్తాన్లో క్రైస్తవులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఒక ఇరవై మంది క్రైస్తవులు సింధ్ ప్రాంతంలో దైవదూషణ పేరుతో అక్రమంగా జైళ్లలో మగ్గుతున్నారు. ఎవరో ఒకడు ఆరోపణ చేస్తే చాలు, ఇతను ప్రవక్త మీద ఏమో అన్నాడు అని, లేదంటే మత గ్రంథం పైన ఏదో అన్నాడు అని చెప్పి కంప్లైంట్ చేస్తే చాలు, దైవదూషణ కింద వెంటనే అరెస్ట్ చేస్తారు, జైల్లో పెట్టేస్తారు. క్రైస్తవులపై విపరీతంగా పాకిస్తాన్లో దాడులు జరుగుతుంది. మరి భారత్లో ఉన్న క్రైస్తవ సమాజం దీని మీద స్పందించాలి. ఇక్కడ ఒక ముగ్గురు బాలికల్ని వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి లేకుండా చర్చికి సంబంధించిన నన్స్ తీసుకెళ్తుంటే ఎవరో కొందరు అడ్డుకుంటే దాన్ని దేశవ్యాప్తంగా అక్కడ దాడి జరగలేదు, ఏం జరగలేదు. ఆ బాలికల్ని తీసుకెళ్తున్న దాన్ని అడ్డుకొని పోలీసులకు అప్పగించారు అంతే వీళ్ళని. ఆ బాలికలు వాళ్ళ సమ్మతితోటే పోతున్నారా నన్స్ తోటి, అది మాకు క్లారిటీ కావాలి అని చెప్పి దీనిపైన పెద్ద ఎత్తున నన్స్ని అరెస్ట్ చేశారు అక్రమంగా, అది ఇది అని అంతా అసలు జాతీయ మీడియా అంతా ఒక రెండు రోజులు ఇదే న్యూస్ పట్టుకొని ఉన్నది ఛత్తీస్గఢ్కి సంబంధించి.
అటువంటిది మరి పాకిస్తాన్లో చిన్న చిన్న బాలికలు, క్రైస్తవ బాలికలపై అత్యాచారాలు, కిడ్నాప్లు జరుగుతుంటే మరి క్రైస్తవ సమాజం మాట్లాడాలి. మరి మీకు ఏ ఏ మతం మీకు సంరక్షణ ఇస్తుందో తెలుసుకొని మీరు మాట్లాడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.